ఒక గ్లాసు బియ్యము రెండు ఎగ్స్తో మంచి ప్రోటీన్ ఉండే బ్రేక్ఫాస్ట్ ఇప్పుడు మనం తయారు చేస్తాం. ఒక glass rice seventy five percent boil చేసి పెట్టుకోండి. వేడన్నం చూసారు కదా, ఈ విధంగా పునుకులుగా చేసి పెట్టుకోవాలి. ఈ యొక్క చాపర్లో మనం ఎర్రగడ్డ టమాటా మనం చాప్ చేసుకుంటే బాగుంటుంది. దీనికి కావాల్సింది పసుపు పొడి, మిరప్పొడి, ధనియాల పొడి, కొంచెం సోపు, ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి, తీసుకోవాలి. తర్వాత మనం ఎలా చేయాలనేది ఇప్పుడు చూపిస్తాను, ఫాలో అవ్వండి. దీనికి టమాటో కూడా తీసుకోవాలి. ఆ చాపర్లో మనం అన్నీ టమాటో ఎర్రగడ్డని మనం చాప్ చేసి పెట్టుకోవాలి, చాలా చిన్న చిన్న ముక్కలుగా. ఇప్పుడు ఈ మిరప్పొడి, పసుపు పొడి, ఉప్పు ఇవన్నీ కలిపి, ధనియాల పొడి అన్నీ కలిపి మనం ఈ రైస్లో మనం కలుపుకోవాలి. ఆ రైస్ కలుపుకున్నప్పుడు ఈ విధంగా వస్తుందన్నమాట. ఆల్రెడీ వేడి రైస్ కాబట్టి ఇది బాగా పట్టేస్తుంది. సో ఇప్పుడు మనం ఈ చాపర్లో ఈ టొమాటో ఎర్రగడ్డ చాప్ చేసుకోవాలి. ఇందాక నేను సోంపు చెప్పాను కదా, అక్కడ ఇది మిస్ అయిపోయింది. తర్వాత రెండు ఎగ్స్ అండి. ఇవన్నీ దీనికి కావాల్సింది నలుగురికి సరిపడే బ్రేక్ఫాస్ట్. చూడండి, ఎగ్స్ మీకు ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు, తక్కువ ఉంటే తక్కువ వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఇది ఏ విధంగా అయినా మీరు చేసుకోవచ్చు. ఇందులో మనం రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుందాం, ఎక్కువ ఆయిల్ లేదు. తర్వాత టేస్ట్ పర్పస్ కోసం ఒక రెండు స్పూన్లు కానీ ఒక స్పూన్ కానీ నెయ్యి వేసుకోండి. తర్వాత ఇందులో ఈ సోంపు, ఇలాచి, లవంగ, పట్ట, ఇవి కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ మనం కొంచెం ఫ్రై చేసుకుంటాం. ఆ ఫ్రై చేసినప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు మనం చాపర్లో సన్నగా కట్ చేసుకున్న టొమే ఒక టొమాటో, ఒక ఎర్రగడ్డ ఇవి మనం ఇందులో బాగా ఫ్రై చేసుకోవాలి. టెన్ మినిట్స్లో అయిపోతుందండి, చాలా బాగుంటుంది ఇది. ఇక్కడ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని బాగా మనం కలుపుకోవాలి. ఇందాక ఆల్రెడీ మనం పసుపు పొడి, మిరప్పొడి, ధనియాల పొడి, కొంచెం సాల్ట్ అన్నంలో వేసాం కదా, ఇప్పుడు దీనికి వేయాలి. ఎందుకంటే ఈ ఎర్రగడ్డ టొమాటో వేయడానికి ఈ ఎగ్స్ కూడా ఇప్పుడే మనం ఇందులో వేసేసి బాగా పొడి పొడిగా అయ్యే వరకు దీన్ని ఫ్రై చేయాలి. సో దీంట్లో సాల్ట్ పడింది, ఇందాక అన్నంలో కూడా కొంచెం కొంచెం సాల్ట్ పడింది. మనం ఎగ్స్ కావాలంటే ఎన్నైనా వేసుకోవచ్చండి. ఇది బాగా పొడి అయ్యింది అనుకుంటే మనకి ఆయిల్ కూడా చాలా తక్కువ వేసాను కదా, మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పొడి పొడిగా అయినటువంటి ఈ ఎగ్గు దీంట్లో మనం రైస్ వేసేసి కలిపెట్టేస్తాం.
రైస్ వేయండి, బాగా కలిపేసేయండి. ఇందాక ఆల్రెడీ మనం ఇందులో అన్నీ వేసున్నాం కదా, అన్నీ వేసి కలిపి పెట్టున్నాం కదా. సో ఇది కొంచెం బాగా ఫ్రై అవ్వాలి ఆ ఎగ్తో పాటు. అయిపోయిందండి సింపుల్ బ్రేక్ఫాస్ట్. చాలా టేస్టీగా ఉంటుంది, కొంచెం ప్రోటీన్ కూడా ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ కూడా ఉన్నాయి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా వీడియోని షేర్.